అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో పటాన్చెరు, రామచంద్రాపురం, భారతీనగర్కు సంబంధించిన లబ్ధిదారులు, వికలాంగులకు సంబంధించిన ప్రోగ్రాం ఇది. ప్రభుత్వం తరఫున వారు రెండు వందల ఇరవై ఐదు మంది లబ్ధిదారులు సెలక్షన్ చేయడం జరిగింది. పదిహేడు లక్షల తొంభై ఏడు వేల రూపాయలతోటి ట్రైసైకిళ్ళు, వీల్ చైర్సు, స్టిక్స్, మళ్ళా మిగతా సామాగ్రి వారికి అందజేయడం జరుగుతూ ఉన్నది. లబ్ధిదారులందరికీ అధికారులు డి డీసీ గారు, సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులు, అలాగే స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, పుష్ప నగేష్ యాదవ్ గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, అధికారులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మేము కొంతమంది లబ్ధిదారులకు అందించడం జరిగింది. మిగతా లబ్ధిదారులకు మీరు అందరూ అధికార యంత్రాంగం అంతా వారికి లబ్ధి చేకూర్చే విధంగా అందరికీ అందియవలసిన సామాగ్రిలన్నీ అందియవలసిందిగా మనవి చేసుకుంటూ మీ.